Hi viewers, welcome to my channel. United Commercial Bank UCO Bank తాజాగా జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇందులో మొత్తం 173 ఉద్యోగ ఖాళీలు అయితే ఉన్నాయి. వీటిని భర్తీ చేసేందుకు అర్హత గల అభ్యర్థుల నుంచి దరఖాస్తు అయితే కోరుతుంది. Bank generalist plus specialist officer పోస్టులు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ పోస్టుల వివరాల విషయానికి వచ్చినట్లయితే జనరలిస్ట్ అండ్ స్పెషలిస్ట్ ఆఫీసర్లు అయితే పోస్టులు ఉన్నాయి. దీని యొక్క కార్యాలయ విషయానికి వచ్చినట్లయితే ట్రేడ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ 30 ఉద్యోగాలు ఉన్నాయి. ట్రెజరీ ఆఫీసర్ 10 జాబులు ఉన్నాయి. చార్టర్డ్ అకౌంటెంట్ 50 జాబ్స్ అయితే ఉన్నాయి. చార్టర్డ్ అకౌంటెంట్ 20, వర్క్ అడ్మినిస్ట్రేటర్ 5 జాబులు అయితే ఉన్నాయి. డేటాబేస్ అడ్మినిస్ట్రేటివ్ 3 జాబులు ఉన్నాయి. సిస్టమ్ అడ్మినిస్ట్రేటివ్ 3 జాబులు అయితే ఉన్నాయి. సాఫ్ట్వేర్ డెవలపర్ 15 జాబ్స్ ఉన్నాయి. మ్యారెక్స్ డెవలపర్ 5 జాబ్స్ అయితే ఉన్నాయి. పినాకిల్ డెవలపర్ 5 జాబ్స్ అయితే ఉన్నాయి. క్లౌడ్ ఇంజనీర్ 3 జాబ్స్ ఉన్నాయి. ఏఐఎంఎల్ ఇంజనీర్ 2 జాబులు అయితే ఉన్నాయి. అదేవిధంగా data analyst 2 jobs, data scientist 2, cyber security officer 3 jobs అయితే ఉన్నాయి. డేటా ప్రైవసీ కంప్లైంట్స్ ఆఫీసర్ 2, data analyst 3, data scientist 3, data engineer 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి కావాల్సిన అర్హత విషయానికి వచ్చినట్లయితే trade financial officer degree, MBA లేదా మేనేజ్మెంట్లో పీజీ డిప్లొమా చేసి ఉండాలి. చార్టర్డ్ అకౌంట్ విషయానికి వచ్చినట్లయితే Institute of Chartered Accountant of India నుండి చార్టర్డ్ అకౌంట్ అయితే సర్టిఫికేషన్ అయితే ఉండాలి. ఎంఎంజిఎస్ 2 స్పెషల్ కేటగిరీలో డేటా అనలిస్ట్ ఇంజనీర్ అయితే computer science, information technology, statistic, mathematics, data science, MCA, MSc computer science, MSc big data analytics, MSc data సైన్స్లో అయితే బ్యాచిలర్ డిగ్రీ చేసి ఉండాలి. మిగిలిన అన్ని పోస్టులకు BE BTech information technology, computer science, electronics and communication, electronic and telecommunication, electrical అయితే చేసి ఉంటే సరి. ట్రేడ్ ఫైనాన్స్ ఆఫీసర్ వయస్సు విషయానికి వచ్చినట్లయితే 20 నుండి 35 ఏళ్ళు అయితే మధ్యన ఉండాలి. లైబ్రరీ ఆఫీసర్ విషయానికి వచ్చినట్లయితే 20 నుండి 30 ఏళ్ళ మధ్యన ఉండాలి. చార్టర్డ్ అకౌంటెంట్ 22 నుంచి 35 ఏళ్ళ అయితే ఉండాలి. చార్టర్డ్ అకౌంటెంట్ 20 నుండి 30 ఏళ్ళ మధ్యన ఉండాలి. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటివ్ 20 నుండి 30 ఏళ్ళ మధ్య ఉండాలి. డేటాబేస్ అడ్మినిస్ట్రేటివ్ 20 నుండి 30 ఏళ్ళ మధ్య వయసు అయితే ఉండాలి. సిస్టమ్ అడ్మినిస్ట్రేటివ్ 20 నుండి 30 ఏళ్ళ మధ్య ఉండాలి. సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ 20 నుండి 30, మ్యూరెక్స్ డెవలపర్ 20 నుండి 30, పినాకిల్ డెవలపర్ 20 నుండి 30, క్లౌడ్ ఇంజనీరింగ్ 20 నుండి 30 ఏళ్ళ మధ్య వయసు ఉండాలి. ఏఐఎంఎల్ ఇంజనీర్కి అయితే 20 నుండి 30 ఏళ్ళ మధ్య వయసు ఉండాలి. డేటా అనాలిసిస్ట్కి 20 నుండి 30, డేటా సైంటిస్ట్కి 20 నుండి 30, సైబర్ సెక్యూరిటీ ఆఫీసర్కి అయితే 20 నుండి 30 ఏళ్ళు, డేటా ప్రైవసీ కంప్లైంట్స్ ఆఫీసర్కి అయితే 20 నుండి 30 ఏళ్ళు ఉండాలి. డేటా అనలిస్ట్కి అయితే 22 నుంచి 35 ఏళ్ళ మధ్య ఉండాలి. డేటా సైంటిస్ట్కి 22 నుండి 35 ఏళ్ళ మధ్య ఉండాలి. అదేవిధంగా డేటా ఇంజనీరింగ్ అయితే 22 నుండి 35 ఏళ్ళ మధ్య అయితే వయసు ఉండవలసి ఉంటుంది. దరఖాస్తు అయితే ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. http://www.ucobank.com అయితే అక్కడి నుంచి ఆన్లైన్లోకి వెళ్ళి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వారికి 175 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. ఇతరులందరికీ 800 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. దీని యొక్క ఎంపిక ప్రక్రియ అయితే షార్ట్ లిస్టింగ్ చేసిన తర్వాత ఆన్లైన్ రాత పరీక్ష పోస్ట్ను బట్టి ఉంటుంది. అది నెక్స్ట్ స్క్రీనింగ్ టెస్ట్ పోస్ట్ను బట్టి కూడా ఉంటుంది. గ్రూప్ డిస్కషన్ అయితే పోస్ట్ను బట్టి కూడా ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. దీని యొక్క జీతం విషయానికి వచ్చినట్లయితే 48,000 నుండి 480 అయితే జీతం ఉంటుంది. ముఖ్యమైన తేదీల విషయానికి వచ్చినట్లయితే దరఖాస్తు ప్రారంభం తేదీ జనవరి 14 నుండి 2026 నుండి.